కొంతమంది సినీ హీరోలు వాళ్ళ తల్లి నుంచి ఏం నేర్చుకున్నారో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ తల్లి దగ్గర నుంచి తను ఏం నేర్చుకున్నాడు, తన సక్సెస్ వెనక వాళ్ళ తల్లి పాత్ర ఎలా ఉంది, ఏది ఏమైనా సీనియర్ ఎన్టీఆర్ రూపాన్ని చెరిగిపోకుండా మళ్ళా మళ్ళా సినీ ఇండస్ట్రీకి పరిచయం చేసిన ఘనత శాలిని అమ్మగారిది. నిజంగా ఆమెకు హ్యాట్సాప్ చెప్పాలి. అదే రూపం, అదే నటన, అదే కంఠం మళ్ళా మనకు అందించడం జరిగినది. జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ అమ్మ శాలినికి ముందు చూపు ఎక్కువ. కెమెరా ముందు భయం లేకుండా ఉండాలని చిన్నప్పుడు బలవంతంగా కూచిపూడి క్లాసులకు పంపేది. వెళ్ళనని జూనియర్ ఎన్టీఆర్ మారం చేసేవాడు. తర్వాత తర్వాత ఆసక్తి కలిగి దాదాపు పన్నెండేళ్ల పాటు కూచిపూడి సాధన చేసి ఎన్నో ప్రదర్శనలిచ్చా. ఇప్పుడు తెర మీద అంత బాగా డ్యాన్స్ చేయడానికి ఆ అనుభవమే పనికొస్తుంది. అంతేకాదు, అమ్మకి పరిణితి ఎక్కువ. నా చుట్టూ ఉన్న పరిస్థితుల్ని, తను పడే ఇబ్బందుల్ని చూపిస్తూనే పెంచినది. నేను నటుడిగా నిలదొక్కుకోవడానికి, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయడానికి అవన్నీ నాకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. Thank you Shalini అమ్మ. మళ్ళీ సీనియర్ సీనియర్ ఎన్టీఆర్ని జూనియర్ ఎన్టీఆర్లో చూసుకుంటున్నాం. Hats off. Allu Arjun వాళ్ళమ్మ నిర్మలమ్మ బేసిక్గా దేనికి సర్ప్రైజ్ అవ్వదు. అది మంచి విషయమైనా చెడు విషయమైనా ఒకేలా తీసుకుంటుంది. అంతేకాదు, చాలామంది అమ్మలు తమ కొడుకులు ఆర్మీలోకి వెళతారంటే ఒప్పుకోరు. మా అమ్మ మాత్రము నేను వె వెళితే చూడాలనుకుంది. అందుకే ఆ నేపథ్యంలో వచ్చిన నా పేరు సూర్య తనకి ఆ సినిమా చాలా ఇష్టం. నన్ను ఎవరైనా మోస్ట్ మోడ్రన్ ఎవరు అని అడిగితే మా అమ్మ పేరే చెబుతాను. మోడ్రన్ అంటే ఆధునికంగా తయారవ్వడమో ఇంగ్లీషు మాట్లాడడమో కాదు, తన ఆలోచన విధానం చాలా మోడ్రన్గా ఉంటుందని అలా అంటుంటా. నిజంగా ధన్యవాదాలమ్మా. ఒక హీరో హీరోని సినీ ఇండస్ట్రీకి మీ వల్ల పరిచయం కావడం నిజంగా హ్యాట్సాప్. రానా వాళ్ళమ్మ లక్ష్మి. మా అమ్మ లక్ష్మి చాలా స్ట్రాంగ్, ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువే. ఆ లక్షణాలు నేను అలవర్చుకున్నా. అరణ్య షూటింగ్ సమయంలో కంటి చికిత్స కోసం వెళితే నాకు పుట్టుకతోనే హై బీపీ అని తెలిసింది. అలానే కిడ్నీలు చెడిపోయాయని, ఉన్నపలంగా చికిత్స మొదలు పెట్టకపోతే ఆరు నెలల్లో స్ట్రోక్ రావడమో లేక ప్రాణాలు పోవడమో జరగొచ్చని డాక్టర్లు చెప్పారు. వెంటనే ఆహారపు అలవాట్లన్నీ మార్చేసి చికిత్స తీసుకున్నా. ఆ సమయంలో నేనెక్కడా భయపడకుండా బాధపడకుండా మా కుటుంబ సభ్యులకి స్నేహితులకి ధైర్యం చెప్పేవాడిని. అమ్మలా స్ట్రాంగ్గా ఉండబట్టే చాలా త్వరగా కోలుకొని మామూలు మనిషినయ్యాను అని రానా తన అభిప్రాయాన్ని తెలియపరిచారు. Thank you అమ్మా, మంచి నటుణ్ణి ఇండస్ట్రీకి పరిచయం చేసినందుకు. విజయ్ దేవరకొండ వాళ్ళ తల్లిగారు గురించి ఏం చెప్తున్నారో చూద్దాం. మాది చాలా సామాన్యమైన కుటుంబం. అమ్మ కూడా పని చేస్తేనే మా కుటుంబం నడిచేది. అందుకే నన్ను తమ్ముణ్ణి ఆరో ఏటనే హాస్టల్లో చేర్పించారు. పదో తరగతి వరకు ఇంటికి అమ్మకి దూరంగానే పెరిగాం. అమ్మ నేను వారానికి రెండుసార్లు ఉత్తరాలు రాసుకునేవాళ్ళం. అందులో అమ్మ మా కుటుంబ పరిస్థితిని వివరిస్తూ మేము అక్కడ ఎందుకు ఉండాలో పరోక్షంగా చెబుతుండేది. తమ్ముడికి నువ్వే అమ్మవి అంటూ బాధ్యతగా ఉండటం అలవర్చింది. ఇప్పటికీ ఆ లెటర్లు అప్పుడప్పుడు చదువుకుంటుంది. అమ్మ ఎవరికైనా సాయం చేయడంలో ముందుంటుంది. ఆ స్ఫూర్తితోనే లాక్డౌన్లో సేవా కార్యక్రమాలు చేశాను. ఇప్పటికీ సాయం కోరి ఎవరొచ్చినా వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టడం మాకు అలవాటు. అది అమ్మ నుంచే నేర్చుకున్నాను. Thank you అమ్మ, మంచి హీరోని పరిచయం చేశావు ఇండస్ట్రీకి. మీ మంచి లక్షణాలన్నీ అలవర్చుకొని ముందు ముందు గొప్ప స్థాయికి ఎదిగి ఇంకెంతోమందికి సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాని గారు వాళ్ళ అమ్మ గురించి ఏం చెప్తున్నారో చూద్దాం, విందాం. మా అమ్మ విజయలక్ష్మి ఫార్మసిస్ట్గా పనిచేసి ఈ మధ్యనే రిటైర్ అయినది. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఓ మధ్యతరగతి ఇల్లాలిగానే ఉండటానికి తను ఇష్టపడుతుంది. అమ్మ నేను హీరోనయ్యాక వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోమని ఎంత బలవంతం చేసినా వినిపించుకోలేదు. అంతేకాదు, ఆర్టీసీ బస్సులోనే ఫార్మసీకి వెళ్ళేది. తను రిటైర్ అయ్యి ఇంట్లో ఉంటుంటే ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందో అలానే శాంతం, సహనం విషయంలో నాది అమ్మ పోలికే. చిన్నప్పటి నుంచి తనను చూస్తూ పెరగడంతో ఆ గుణాలు నాకు అలవడ్డాయి. అందుకే దర్శకులు ఎన్నిసార్లు రీటేక్ చెప్పినా విసుక్కోకుండా ఓపిగ్గా చేస్తాను. మా జున్నుగాడిని కూడా అలాగే పెంచమని చెబుతుంటాను. Thank you Vijayalakshmi అమ్మ. నాని అనే మంచి హీరోని సినీ ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.